Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నిన్న నైట్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి 8 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. రెండోది వచ్చేసి 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి 7 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫిఫ్త్ది వచ్చేసి 4 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ది వచ్చేసి మెజిషియన్ వచ్చిందండి. సెవెంత్ది వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ది వచ్చేసి జస్టిస్ వచ్చిందండి. నైన్త్ కార్డ్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. 10th వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. అంటే తప్పు చేశాను, ఇక మీరు తన లైఫ్లోకి వస్తారా రారా అనే, అంటే ఎలాంటి ఒక క్లారిటీ లేని ఆలోచనలతోటి ఆ యొక్క వ్యక్తి అయితే ఉన్నారండి. ఫస్ట్ వన్ వచ్చేసి థర్డ్ పార్టీ తన చుట్టూ అయితే రిస్ట్రిక్షన్స్ పెట్టేసి తనను బంధించడం అనేది అయితే జరిగింది. ఒక టాక్సిక్ లేడీ అయితే వారి లైఫ్లో ఉంది, మీ పర్సన్ లైఫ్లో. అది వారి మదరే కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీయే కావచ్చు, ఇద్దరూ ఉన్నారండి. కొందరికైతే, కొందరికేమో mother and romantic third party ఇద్దరు చూపిస్తూ ఉన్నారు. కొందరికి రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారు. వారు మీ వ్యక్తిని అయితే చాలా పీడిస్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఎలా చెప్తే మీ యొక్క వ్యక్తి అయితే అలా ఉండాలన్నమాట. ఆ వ్యక్తి అక్కడి నుంచి రిలీజ్ కావాలని అనుకుంటున్నారు. బట్ ఏంటంటే తనకి వే అనేది దొరకడం లేదు. మీకు చేసిన అన్యాయానికి మీ నుంచి సపరేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఏమో తనకి ఫుడ్ పెట్టి, బెడ్ పెట్టి చాలా చక్కగా అరేంజ్మెంట్ చేశారు. వీళ్ళు ఇన్వైట్ చేశారు తన లైఫ్లోకి. తనకి ఏం కావాలో అంటే మీరే పరాయి వ్యక్తులు, వాళ్ళే సొంత వ్యక్తులు అనుకునేలాగా వాళ్ళు చూసుకోవడం అయితే జరిగింది. పోను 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 మీ వ్యక్తిని ఎలా చూడడం అంటే బంధించేశారు. అంటే నువ్వు ఇలాగే ఉండాలి, మేము చెప్పినట్టే వినాలి, నీకు వేరే ఆప్షన్ లేదు అనే విధంగా చేశారనమాట. మీ వ్యక్తి ఆ ప్రేమ అంతా నిజమే అనుకొని వాళ్ళు చెప్పినట్టుగా, వాళ్ళు ఎలా చెప్తే అలా మోల్డ్ అవుతూ మీ పైన ఒక యుద్ధం అనేది చేశారు. కేవలం వాళ్ళ కోసమే మిమ్మల్ని వదిలించుకున్నారండి. మీరు లేకుంటే తన లైఫ్ వాళ్ళ దగ్గర చాలా సంతోషంగా ఉంటుంది, తనకి ఫుడ్కు కొరత ఉండదు, బెడ్కు కొరత ఉండదు అనే విధంగా తను చూసుకొని వెళ్ళడం అయితే జరిగింది. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఆ వ్యక్తి అక్కడ యాటిట్యూడ్ అనేది చూపెట్టి వెళ్ళారు మీ దగ్గర. విపరీతమైన పొగరు, వాళ్ళ దగ్గర సెలబ్రేషన్ అనేది చేసుకోవచ్చు, నువ్వు నా లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఇవన్నీ ఇప్పుడు రివెంజ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే తను చేసిన తప్పేంటి, తన క్యారెక్టర్ ఏంటి అని తనను తాను ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటున్నారు. అంటే గతంలో మీకు చేసిన ఆలోచనలు, తన తప్పిదం ఎక్కడ ఉంది, తన కోసం మీరు చేసిన త్యాగాలేంటి అనేవి తలుచుకుంటూ ఉన్నారనమాట. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే యాటిట్యూడ్ అనేది విపరీతంగా చూపెట్టి మిమ్మల్ని కోల్పోవడం అనేది జరిగింది. మంచి ఇక్కడ అంటే మ్యారీడ్ పీపుల్ అయితేనేమో చక్కని భార్య బిడ్డల్ని దూరం చేసుకోవడం, అలాగే మంచి హస్బెండ్ పిల్లల్ని దూరం చేసుకోవడం, అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో మంచి లవర్ అంటే మీకోసం ఎంతకైనా సాక్రిఫైస్ చేసి ఏదైనా మీకు తనకున్న దాంట్లో అరచేతుల్లో స్వర్గం చూపెట్టే వాళ్ళనైతే కాలదన్నుకున్నారని ఇక్కడ చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని నిందించిన విషయాలు కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నారు. అంటే మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ ముందే కానీ మీ రిలేటివ్స్ ముందే కానీ ఆ వ్యక్తి విపరీతంగా మీరు డబ్బు కోసమే తనతోటి ఉంటున్నారు, తన లైఫ్లో ఉంటున్నారు, మీకు వేరే చాయిసెస్ లేదు అనే విధంగా. అంటే చాయిసెస్ అంటే ఇప్పుడు అన్మ్యారీడ్ వాళ్ళకైతే చాయిసెస్ ఉంటాయండి, మ్యారీడ్ వాళ్ళకైతే వాళ్ళతోటి బంధం అనేది ఉంటుంది. కానీ వీళ్ళతోటి తాళిబంధం లేదా wife and husband relation end చేసుకొని వాళ్ళు తెంచుకున్నంత సులువుగా వీళ్ళు తెంచుకోలేరు కదా. ఎందుకంటే వాళ్ళ చేతులు ఇక్కడ భార్య బిడ్డలు చూపిస్తూ ఉన్నారనమాట, బిడ్డలు చూపిస్తూ ఉన్నారు. అంటే పిల్లలు అనేవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఆ బంధం తెంచుకోవడం అంత ఈజీ కాదు కదా, అది అనమాట. ఇప్పుడు మీరు ఎందుకోసం బ్యాక్ స్టెప్ వేశారు, ఎందుకోసం తన లైఫ్లోకి రావాలనుకున్నారు, తనే మిమ్మల్ని చీట్ చేసి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ మీ వైపు చూస్తూ ఉన్నారు. మీ వైపు చూడడం ఎందుకు, వాళ్ళు కావాలనే వెళ్ళారు కదా, వాళ్ళకి సంతోషం ఉంటుందనే వెళ్ళారు కదా అని మీరు అనొచ్చు. కానీ అక్కడ తనకి కొన్ని ఏంటంటే కోల్డ్ బిహేవియర్ చేస్తూ వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ అన్నీ మీ యొక్క వ్యక్తికి అయితే చూపెట్టడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ యొక్క స్టాండర్డ్స్ అన్నీ చూపెట్టేసరికి ఇప్పుడు మీ పర్సన్ అక్కడ ఏంటంటే మిమ్మల్ని గిలగిలా చాపలాగా కొట్టుకునేలాగా ఎలాగైతే చేశారో థర్డ్ పార్టీస్ కూడా అలాగే మీ వ్యక్తిని చేయడం అయితే జరుగుతుంది.
తనకు మీ పర్సన్ చుట్టూతో ఉన్న ప్రస్తుతం now society తనని బ్యాడ్గా అనుకుంటూ ఉన్నారు. అంటే ఈ వ్యక్తి మంచి వ్యక్తి కాదు, వాళ్ళ యొక్క పర్సన్కి కావాలని ఇంటెన్షన్స్ తోటి ద్రోహం అనేది చేసి థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళారు. అలాగే మీకు కావాలని ఒక మైండ్ గేమ్స్ ఆడుతూ మిమ్మల్ని ఫర్దర్ స్టెప్గా ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీరు ఏదైనా గొడవ చిన్న జరిగిందనుకోండి, దానికి అక్కడ తను అడ్జస్ట్ అయినా మీరు అడ్జస్ట్మెంట్ అయినా ఊరుకు అక్కడ రిలేషన్ అనేది సెట్ అవుట్ అవుతుంది. కానీ ప్రతిసారి మీరే అడ్జస్ట్మెంట్ అవడం, మీరే తగ్గడం, తానేమో హెచ్చుకుపోతూ థర్డ్ పార్టీ కోసం డిలేస్ చేస్తూ ఆడే మైండ్ గేమ్ అంతా సొసైటీ కూడా చూస్తుందన్నమాట. అలాగే మీ పైన తను క్రిమినల్ యాక్టివిటీస్ చేసి కూడా సివిల్గా మార్పించుకోవడం, అంటే తనకి ఎలాంటి ఇబ్బంది అనేది రాకుండా చూసుకోవడం, మనీ వాళ్ళ దగ్గర ఎక్కడైనా లంచాలు పెట్టడం లాంటివి ఇలా చేస్తూ కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ అనేది చేస్తూ మీతోటి ఒక మైండ్ గేమ్స్ ఆడుతూ మీ లైఫ్ తోటి ఈ వ్యక్తే ఆడుకున్నారు, మంచి వ్యక్తి కాదు అనే మాటలు తన చెవి దాకా వస్తున్నాయి. అంటే ఇతరులు మాట్లాడుకునేటివి మళ్ళీ ఈ వ్యక్తికి చేరవేస్తూ ఉన్నారు. అంటే తను డే అంతా వర్క్ చేసిన, థర్డ్ పార్టీ దగ్గర ఎంటర్టైన్మెంట్ చేసిన, తను పడుకున్నప్పుడు తన యొక్క ఆలోచనలు అయితే మీ విషయంలో తనకి తప్పు చేశాను అనే ఫీల్ అయితే ఉంది. ఆ మెజిషియన్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి మెజిషియన్ ఎనర్జీ వచ్చింది. అంటే తను ఇప్పుడు మళ్ళీ ఏ మాయ చేసి అయినా థర్డ్ పార్టీని ఏమార్చైనా కూడా తనకి ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనే థాట్స్ అయితే ఉన్నాయి. రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అందుకు ఈ డెవిలిష్ నేచర్, ఈ టాక్సిక్ పర్సన్ తన మదర్ అయినా, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీనైనా తనకి కన్విన్స్ అనేది చేసుకోవడానికి వే అనేది దొరకడం లేదు. కానీ వెతుకుతాను, నేను అనుకుంటే అవుతుంది అనే విధంగా మీ యొక్క వ్యక్తి థాట్స్ అయితే ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీని మీ పర్సన్ ఏమార్చాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఈ వ్యక్తి ఏంటంటే జస్టిస్ అనేది కూడా కావాలనుకుంటూ ఉన్నారు. అంటే జస్టిస్ తనకి ప్లస్ అలాగే మీకు కూడా ఒక జడ్జిమెంట్ అనేది వస్తే మీ లైఫ్ అనేది ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒక విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఈ స్పేస్లో మీతోటి ఉంటే తన లైఫ్ ఇంకొక మాదిరిగా ఉండేది. థర్డ్ పార్టీ దగ్గర ఎలాగంటే విలువలు పోడగొట్టుకొని ఎలా అంటే ఎలాంటి ఎథిక్స్ లేకుండా పరువు తక్కువ వారిగా ఉన్నారు. అదే మీతోటి ఉంటే ఇంకొక రేంజ్లో ఉండేవాళ్ళు. అదంతా ఇమాజిన్ చేసుకుంటున్నారనమాట. నేను చేసిన తప్పేంటి, ఎందుకు చేశాను, నా పర్సన్ ఓకే అన్నదానికి తను నా కోసమే అది ఆర్గ్యూ చేసింది కదా, ఆర్గ్యూ చేయాల్సిన అవసరం ఏంది, నేను అవసరం లేదు అనుకున్నప్పుడు తను నాలాగా కోల్డ్ బిహేవియర్ చేస్తూ తన లైఫ్ తను చూజ్ చేసుకోలే కదా, నా కోసం తాపత్రయపడ్డ వ్యక్తిని నేను ఎందుకు ఇంత ద్రోహం చేశాను అనేలాంటి థాట్స్ తన లోపలైతే ఉన్నాయి. పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క బ్యూటీ పట్ల కూడా అట్రాక్ట్ అయితే అవుతున్నారండి. మీ పట్ల ఫిజికల్ రిలేషన్ అనేది కూడా ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. మీతోటి మళ్ళీ కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి. మీకు ఒక ప్రజెంటేషన్, ఒక గిఫ్ట్, అంటే మీరు తనతోటి ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని ఎన్నెన్నో చెప్పి ఉంటారు. బట్ ఏంటంటే తను మీ నుంచి అన్నీ లాక్కోవడమే, మనీ అయినా లేదంటే విలువైన వస్తువులైనా ఏదైనా మీరు ఏదైతే ఇష్టపడతారో అది ప్రతి ఒక్కటి కూడా ఆ వ్యక్తి అయితే లాక్కోవడం అయితే చేస్తారండి. ప్రజెంట్ ఆ వ్యక్తి అయితే మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు, మీతో ఒక సెక్యూర్ లైఫ్ అనేది జీవించాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే లైఫ్ టైం మొత్తం మీతోటే ఉండాలి, తన ఈగో అంతా పక్కన పెట్టాలి. అంటే తను అది ఏ రూట్లో ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక డైలమా స్టేజ్లో మిమ్మల్ని ఉంచి మిమ్మల్ని అన్నీ లాగేసుకొని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే. ఇప్పుడు ఆ వ్యక్తే తను ఏంటంటే మీ జీవితంలోకి రావడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారు. నేను వస్తాను, నాకు నువ్వు నా వ్యక్తివి అనే ఒక కమాండింగ్ తోటి రాబోతూ ఉన్నారండి, పొగరుతోటి. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి ఒక 2 మంత్స్లో కానీ ఒక 3 మంత్స్లో కానీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. పాజిటివ్ వైబ్స్ అనేటివి ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. మీకు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎక్కువగా ఎమోషన్స్ అనేటివి కంట్రోల్ చేసుకొని హైడ్ చేసుకొని అయితే ఉంటున్నారు. థర్డ్ పార్టీ తోటి కూడా తన యొక్క రిలేషన్ అనేది అంత బాగోలేదు పరిస్థితులు. అందువల్ల వాళ్ళు ఏంటంటే నమ్మించి తనని మీ వ్యక్తి మిమ్మల్ని ఎలాగైతే చేశారో థర్డ్ పార్టీస్ అలాగే చేస్తూ ఉన్నారనమాట. అది తను భరించలేకపోతూ ఉన్నారు. తను మాస్క్ వేసుకొని రెండు లైఫ్లు అనేటివి మీకు చూపెట్టడం అయితే జరిగింది. తను మీ దగ్గర ఒక విధంగా ఉండేవాళ్ళు, మేము మీ వెనకాల ఇంకొక రకంగా ఉండేవాళ్ళు అనమాట. అలాంటి తన యొక్క నిజ స్వరూపం మీకు మొత్తం తెలిసేసరికి మీ లైఫ్లోకి రావాలన్నా కూడా మీరు కమిట్మెంట్ అడుగుతారని తను బ్యాక్ స్టెప్ అయితే వేశారు. బట్ అలాంటి ఆ వ్యక్తి తను గొడవ పెట్టుకునైనా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే చూపిస్తుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. 9 రాశులు ఎక్కువ రావడం అయితే జరిగింది. మిగతా రాశుల వాళ్ళు పాయింట్స్, రిమైనింగ్ రాశుల వాళ్ళు రెజినేట్ అయిన పాయింట్స్ అయితే తీసుకోవచ్చు. మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి S letter, C letter, W letter, M letter, V letter, H letter, అది బి లెటర్ అండి, B letter, P letter, D letter, L letter, G letter, K letter, E letter. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండి, మీ వ్యక్తి యొక్క date of birth 18, 20, 2, 22, 29, 27, 4, 9, 13, 23, 16, 5, 12, 8, 25 ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.